హలో అండి అందరికీ. ఏంటండి, మీకు కూడా ఉప్మా అంటే ఇష్టం లేదా? సో మా ఇంట్లో అయితే ఉప్మా చేసిన రోజు చాలా కష్టంగా తింటారండి. సో ఈరోజు అయితే మా బ్రేక్ఫాస్ట్గా ఉప్మా చేశానండి. సో 10 నిమిషాల్లో తయారవుతుంది. అందుకోసం ఒక కప్పు రవ్వకి 2 కప్పుల వాటర్ని, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని వేడి చేసుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి మరియు టమాటో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇంకా మీకు కావాలంటే పప్పులు కూడా యాడ్ చేసుకోండి. సో తర్వాత గోధుమ రవ్వ వేసి మంచిగా ఒక 10 మినిట్స్ ఫ్రై కానివ్వండి. తర్వాత వేడి చేసుకున్న నీటిని ఇందులో వేసి మంచిగా కలుపుకోవాలండి. 10 నిమిషాల్లో ఈ ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోండి. సూపర్గా ఉంటుంది. ఏ చట్నీతోనైనా తినొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.